మొన్న హస్తినాకైతే ఇది మన ఢిల్లీకి రేవంత్ రెడ్డి గారిని పిలిపించడం జరిగింది. రాహుల్ గాంధీ గారు, ఖర్గే గారు ఇద్దరు కూడా. సీఎంనే కాకుండా మినిస్టర్లను కూడా, ఆల్మోస్ట్ అందరు మినిస్టర్లను కూడా రమ్మని చెప్పడం జరిగిందట. మరి ఎందుకు ఈ ఎమర్జెన్సీగా రాహుల్ గాంధీ గారే ఎందుకు ఇన్వాల్వ్ అయినారంటే, కొంతమంది అసంతృప్తి ఎమ్మెల్యేలు కొంతమంది మాత్రం ఖర్గే గారిని వెళ్ళి వాళ్ళ బాధలు చెప్పుకోవడం జరిగిందట. మా నియోజకవర్గంలో కనీసం కూడా మేము పనులు చేయించుకోలేకపోతున్నాం, చేపీలేకపోతున్నాం, ఏ కాంట్రాక్ట్ కూడా మాకు రావట్లేదు. కొంతమంది బ్యాచ్ ఉంటుంది, ఆ బ్యాచ్ మాత్రమే వాళ్ళు చెప్పిన దానికే వెళ్ళిపోతున్నాయి కాంట్రాక్టులు తప్ప మాకు మా చేతికి రావట్లేదు. కనీసం 10 ఏళ్ల తర్వాత అధికారం వచ్చింది, అధికారం వచ్చిన తర్వాత న్యాయమో అన్యాయమో కొద్దిగానే సంపాదించుకుందామంటే కూడా ఆ ఛాన్స్ కూడా ఇవ్వడం లేదు రేవంత్ రెడ్డి గారు కో టీం అంటే రేవంత్ రెడ్డి గారు షాడో సీఎంలు, షాడో మంత్రులు, వాళ్ళందరూ కూడా వాళ్ళకి నచ్చిన వాళ్ళకే కాంట్రాక్టులు ఇప్పించుకుంటున్నారు. సరే పోనీ అట్లా ఇప్పించినా సరే తిన్నోడు మనోడైనా సరే మన పార్టీ వాడైతే సంతోషం, కానీ మనకు సంబంధం లేకుండా కొంతమంది పార్టీ బీజేపీ పార్టీ వాళ్ళకు సంబంధించిన వాళ్ళు, మిగతా వాళ్ళకి సంబంధించిన వాళ్ళు తప్ప మన పార్టీ వాళ్ళకు రూపాయి కూడా రావటం లేదు. సో సీఎం గారికి నచ్చినట్టు చేసుకుంటున్నారని కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగిందట. దాన్ని చూసి ఖర్గే గారు కూడా వార్నింగ్ ఇవ్వడం జరిగిందట రేవంత్ రెడ్డికి. రేవంత్ రెడ్డికి వార్నింగ్ ఇస్తూ కూడా వీళ్ళకు మీరేం టెన్షన్ పడకండి, జూబ్లీ సెలక్షన్లు మాత్రమే టార్గెట్, అది అయిపోయిన తర్వాత మిగతాదంతా మారిపోతుంది, టెన్షన్ పడకండి, మీరు వెళ్ళిపోండి అని పంపించిన తర్వాత అది ఆ విషయాన్ని రాహుల్ గాంధీ వారికి తెలవడం జరిగింది. రాహుల్ గాంధీ స్వయానా ఫోన్ చేసి చెప్పడం జరిగిందంట. ఏమని, ఇటు మహేష్ కుమార్ గౌడ్ గారికి టీపీసీసీ అధ్యక్షుడు కాబట్టి, ప్రెసిడెంట్ కాబట్టి, రాష్ట్ర ప్రెసిడెంట్కి మహేష్ కుమార్ గౌడ్ గారికి మీరు ఎమర్జెన్సీగా రావాలని చెప్పడం జరిగిందంట. అదేవిధంగా సీఎం గారికి, మంత్రులకు అందరికీ ఫోన్ రావడం జరిగిందంట రాహుల్ గాంధీ గారి గురించి. సరే, మొత్తానికి ఢిల్లీకి అయితే పోవడం జరిగింది. మనకు అలవాటే కదా, దాదాపు ఇప్పటికీ 50కి పైగా పోవడం జరిగింది. అంటే 50కి పైగా, 50 సార్లకు పైగా ఫ్లైట్లు పెట్టుకొని సొంత మన గవర్నమెంట్ అంటే మన ప్రజల సొమ్ము పెట్టుకొని ఢిల్లీకి వెళ్ళడం జరిగింది. మరి ఢిల్లీకి వెళ్తే సరే, ఈసారి మాత్రం రాహుల్ గాంధీ గారు పిలిచారు. ఛాన్సాలు కూడా రాహుల్ గాంధీ గారి అపాయింట్మెంట్ కోసమే మన సీఎం గారు కింద మీద పడ్డారు, ఛాన్సాలు ఇవ్వలేదు. పొయ్యిండు వచ్చిండు, పొయ్యిండు వచ్చిండు, పొయ్యిండు వచ్చిండు, ప్రతిసారి కూడా వీళ్ళు పిలుస్తారు, వాళ్ళు పిలుస్తారు, ఈయన వెళ్ళడము. అంటే ఇక్కడ చిన్న ఒక వార్డ్ మెంబర్కి నిలబెట్టాలన్నా, ఒక సర్పంచ్కి మనం ఒక టికెట్ ఇవ్వాలన్నా హైకమాండ్ నుంచి రావాలి కంపల్సరీ. వాళ్ళ పేరు వస్తేనే వీళ్ళు అనౌన్స్ చేయడం జరుగుతుంది. అంటే మన జుట్టు మొత్తం కూడా, అంటే మన తలకాయ ఈడు ఉంటుంది, దాంట్లో ఉండే మెదడు కానీ జుట్టు కానీ అన్నీ కూడా హైకమాండ్ చేతిలోనే ఉంటుంది. టీవీ మాత్రం మన దగ్గరనే కనబడుతుంది, రిమోట్ మాత్రం అక్కడ ఉంటుంది, ఆపరేటింగ్ మొత్తం అక్కడ చేస్తున్నారు. మళ్ళీ దీని ఖర్చు అంతా కూడా మనం పెట్టాలి. టీవీకి కరెంట్ బిల్లు మనమే కట్టాలి, స్టార్ మనమే కట్టాలి, దాని మెయింటెనెన్స్ మనమే చూడాలి. అంటే తెలంగాణ రాష్ట్రం తెలంగాణ ప్రజలే చూడాలి. కానీ దీన్ని ఆపరేట్ చేసే మాత్రం ఢిల్లీ కాడ నుంచి వాళ్ళకి ఎట్లా వాటం అయితే అట్లా వాటం చేస్తారు. సో అలాంటి సిచ్యువేషన్లో రాహుల్ గాంధీ గారు పిలవడం జరిగిందట. పిలిచిన తర్వాత ఒక్కొక్కరితో ఛాన్స్ మాట్లాడడం జరిగిందట. కొన్ని నెలల తర్వాత హైకమాండ్ ఇంత సీరియస్గా తీసుకున్న టాపిక్ ఇదే. ఇంకా ఎందుకు అంటే అటు పంచాయతీ సీఎంకి, ఇటు మన మంత్రులకు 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 గొడవ, సీఎంకి మంత్రులకు గొడవ, ఎమ్మెల్యేలకు గొడవ. సో ఎమ్మెల్యేలకు ఇంకా షాడో మంత్రులకు గొడవ, ఎమ్మెల్యేలకు షాడో సీఎంకి గొడవ, ఇటు కొంతమంది మంత్రులకు కూడా, అమాయకమైన మంత్రులకు కూడా షాడో సీఎంతో బెదిరింపులు ఉన్నాయంట. మరి ఏం చేద్దామనే సిచ్యువేషన్లో రాహుల్ గాంధీ గారు పిలవడం జరిగింది. రాహుల్ గాంధీ గారు చర్చిస్తే ఈ మంత్రుల మీద చాలా మంది మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగిందంట రేవంత్ రెడ్డి గారు. మరి ఏమని ఇచ్చారు అంటే ఇప్పుడు కొన్ని ఛానళ్ళు ఉన్నాయి ఆయన చేతిలో ఉన్న ఛానళ్ళు. మొన్న గతంలో కూడా ఒక ఛానల్లో రాయించుకోవడం జరిగింది, నేను ఇది చేసినా అది చేసినా మంత్రులను అందరిని చెండాడినా అది ఇది అని. అది కాకుండా కొన్ని ఛానల్లో కూడా ఏది మంత్రులు అధికారికంగా ఉండి మహిళా ఉద్యోగులను పిలిపించుకుంటున్నారంట. అంటే నేను బూతుగా చెప్పట్లేదు, పిలిపించుకుంటున్నారంటే ఒక మహిళ ఉద్యోగిని నువ్వు నీ ఆఫీస్ పిలిపించుకోవాల్సిన అవసరం ఏముంది? వాళ్ళకంటూ ఒక ఆఫీస్ ఉంటుంది, వాళ్ళకంటూ ఒక క్యాబిన్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి మీరు మాట్లాడుకోవాలి. అంతేగాని మీరు పర్సనల్గా పిలిపించుకొని మీరు పని చేయించుకోవడం ఏందో నాకు అర్థం కావట్లేదు. అంటే ఇది నిజమా కాదా అనేది పక్కన పెడితే ఇలాంటి టాపిక్ కూడా రాయడం జరిగింది. అంటే ఇదే గనక కొన్ని సోషల్ మీడియాలో కనుక ప్రచారమే సోషల్ మీడియా వాళ్ళు రాస్తే మాత్రం భారీ ఎత్తున ఇష్యూ జరిగేది, వాళ్ళ అరెస్టుల వరకు పోయేది. మరి వాళ్ళు వాళ్ళకి నచ్చిన పార్టీ, వాళ్ళకి నచ్చిన ఛానల్ కాబట్టి వాళ్ళకి నచ్చినట్టు రాయించుకుంటున్నారు. అంటే విషయం రాయించుకున్నాడు కూడా కాదు, ఒక మహిళల గురించి అంత కించపరిచేలాగా మాట్లాడడం కరెక్ట్ కాదు, పద్ధతి కాదు. ఒక మహిళ ఇంట్లో నుంచి బయటకు వెళ్ళి జాబ్ చేస్తుందంటే తనకి ఎన్ని కష్టాలు ఉంటాయి, తనకి ఎన్ని ఆలోచనలు, తనకి ఎన్ని బాధ్యతలు ఉంటాయి కానీ బయటకు వచ్చి జాబ్ చేయాలి. అలాంటి మహిళలను కించపరిచేలా మాట్లాడడం, కించపరిచేట రాయడం కూడా చాలా తప్పు. నేను అసలు ఈ వర్డ్ కూడా మాట్లాడదు, పిలిపించుకుంటున్నారంట అని కూడా మాట్లాడదు, బట్ తెలియాలి కాబట్టి ఇది ప్రజల వరకు పోవాలి, ఏ ఛానల్ ఎలా పనిచేస్తుంది, ఏ ఛానల్ ఎవరి తొత్తుగా మారుతుంది అనేది మీకు తెలియాలి కాబట్టి నేను చెప్తున్నాను. సరే, ఇప్పుడు బీఆర్ఎస్ కూడా టీ న్యూస్ ఒకటే పాడింది, ఇంకేం లేవు. సో కాంగ్రెస్ కూడా సోషల్ మీడియాలో చాలా ఉన్నాయి. అంటే కాంగ్రెస్ పార్టీకి కాదు, రేవంత్ రెడ్డి టీంకి మాత్రమే సోషల్ మీడియా పనిచేస్తుంది, కాంగ్రెస్ పార్టీకి కాదు, గుర్తుపెట్టుకోండి. సో అదేంది, రేవంత్ రెడ్డి గారు ఏది చెప్తే అదే చేస్తారనమాట. వాళ్ళు ఇంకో పని ఏమి ఉండదు, సార్ ఇది చెప్పిండా మనం ఇది చేయాలి అంతే. ఇంకా వాళ్ళ ఎజెండా అది. ఎవరిని తిట్టాలన్నా వాళ్ళు తిడతారు, ఎవరిని పొగడాలన్నా వాళ్ళు పొగుడతారు. అంటే వాళ్ళ సొంత పార్టీ వాళ్ళని తిట్టాలన్నా కావాలని తిట్టిపిస్తారు, ఈయన తిట్టకుండా ఛానల్ తిట్టిపిస్తారు. సో వాళ్ళకి సంబంధించిన ఏదైతే ఆర్ఎస్ బ్యాచ్ కానీ లేదంటే బీజేపీలో కొంతమంది ఈయన కోవట్లు ఉన్నారు కాబట్టి వాళ్ళని పొగడాలన్నా ఈ ఛానల్ నుంచి పొగిడిస్తారు డైరెక్ట్గా కాకుండా. సో ఇలాంటి సిచ్యువేషన్లో రాహుల్ గాంధీ మాత్రం రేవంత్ రెడ్డి కూడా భారీ ఎత్తున క్లాస్ పీకడం జరిగిందంట. మీరు మరి మంత్రులు గొడవ పడుతుంటే మీరేం చేస్తున్నారు, కమిషన్ల గురించి రోడ్ ఎక్కుతుంటే మంత్రులు మీరేం చేస్తున్నారు అనేసి సీరియస్ కావడం జరిగింది. అది కాకుండా షాడో సీఎంలు ఎందుకు పనిచేస్తున్నారు, తెలంగాణలో షాడో సీఎం అనేది ఉండొద్దు, మీరు తప్ప మిగతా సీఎం లాగా మీ అన్నలు, తమ్ముళ్ళు, మీ బంధువులు ఎవరు పనిచేయద్దు, ఎందుకు పనిచేస్తున్నారు? సో ఆ నియోజకవర్గంలో ఉన్న ఎమ్మెల్యేల కాంట్రాక్ట్ కాకుండా మీకు నచ్చిన వాళ్ళకు, మీ తమ్ముళ్ళకు నచ్చిన వాళ్ళకు ఎందుకు ఇస్తున్నారు? సో ఇది కనుక రిపీట్ అయితే చాలా సీరియస్గా ఉంటుంది. జూబ్లీహిల్స్ ఎలక్షన్ తర్వాత ఏదైనా జరుగుతుంది, అంతా నీ చేతిలో ఉందని కూడా వార్నింగ్ ఇవ్వడం జరిగిందట. మరి సీఎం రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఏం చేశారు? నేను మినిస్టర్లను ఢిల్లీలో చెండాడినా, ఒక్కొక్కరిని తిట్టినా, ఒక్కొక్కరిని వాటాడుకున్నా, ఇష్టం వచ్చినట్టు మాట్లాడినా, తప్పు చేస్తా ఇంకో ఊరుకునేది లేదు అది ఇది అని చెప్పినా అని కొన్ని ఛానల్లో రాయించుకోవడం జరిగింది. అక్కడ జరిగిన వాస్తవం ఏంటంటే అటు రాహుల్ గాంధీ గారు సీఎం మీద చాలా సీరియస్ అయినారట. ఒక మినిస్టర్కి ఇంకో మినిస్టర్కి ఇష్యూ ఉన్నప్పుడు మీరు ఎందుకు మాట్లాడట్లేరు, వాళ్ళకి వాళ్ళకి మీరు ఎందుకు గొడవ పెడుతున్నారు అనేసి కూడా అన్నారట. రీసెంట్గా గన్ను ఏం చేయడం అంటే గన్ను ఒక మనిషికి టార్గెట్ చేయడం ఎందుకు అయింది, గన్ను తీసి తలకెందుకు పెట్టాల్సిన అవసరం ఏముంది, ఆ మనిషి ఎవరు, ఆ మనిషి వెనకాల ఉన్నది నువ్వా కాదా, సో మీకు అంత అవసరం ఏముంది, ఒక 30% 20% క్యాష్ గురించి కమిషన్ గురించి మీరు మన పార్టీ పరువంతా కూడా తీస్తున్నారు, ఇది కరెక్ట్ కాదు అని కూడా వార్నింగ్ ఇవ్వడం జరిగిందంట మన రాహుల్ గాంధీ గారు. సో ఇదంతా విన్న సీఎం రేవంత్ రెడ్డి గారు రివర్స్గా మళ్ళీ అంటే లేదు లేదు సార్ నేను కరెక్టే చేస్తున్నానని చెప్పి కూడా మంత్రుల మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగిందంట. వాళ్ళు వాళ్ళు చిచ్చులు, వాళ్ళు వాళ్ళు కమిషన్ల కోసం గొడవ పడుతున్నారు తప్ప ఆ విషయం బయటకు వచ్చే వరకు నా వరకు వస్తలేదు, నాకు తెలియట్లేదు అంటే కూడా రాహుల్ గాంధీ అన్నారట. నీ ఇంటెలిజెన్స్ మరి ఏం పని చేస్తుంది, నువ్వు చూసుకోవాలి కదా, నీ ఇంటెలిజెన్స్తో నువ్వు అసలు మాట్లాడుతున్నావు లేదా, ఎంతసేపు కేసీఆర్ని తిట్టడం తప్ప నీ ధ్యాస ఇంకోటి కనబడట్లేదని రాహుల్ గాంధీ గారు అన్నారట. విచిత్రం ఏంటంటే సరే మిగతా వాళ్ళు అన్నారంటే ఒక పద్ధతి, రాహుల్ గాంధీ వరకు కూడా ఆ విషయం తెలిసింది. ఏంటంటే రెండేళ్లలో సీఎం రేవంత్ రెడ్డి గారు ఏం చేసిండో తెలియదు కానీ, ఏం చేసిండో ఏం చేయబోతుండో తెలియదు కానీ మర్చిపోదాం అనుకున్న మాజీ సీఎం కేసీఆర్ గారిని మాత్రం మర్చిపోయే రకంగా లేరు. మేము అనుకుంటాం బేసిక్గా మా అమ్మమ్మ ఎప్పుడో చనిపోయింది, అయినా ఇప్పటికీ కూడా వాళ్ళ పిల్లలతో మేము అంటూ ఉంటాం అమ్మ బాగా ఉండుంటే ఇప్పుడు కథ వేరుండేది అంటే మా అమ్మమ్మ గురించి మేము ఇప్పటికే ఆమె చనిపోయి కొన్నేళ్ళు అయిన తర్వాత కొన్ని సంవత్సరాలు అవుతున్నా కూడా మేము గుర్తు చేసుకుంటున్నాం, ఆమెను ప్రేమతో గుర్తు చేసుకుంటున్నాం. మరి రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నారు, పగతో ఒక ద్వేషంతో, సరే నిజంగా పగతో ద్వేషంతో అయినా సరే ప్రజల గుండెల్లో చెరిపిన చెరిపేది కాదు. ఇప్పుడు నువ్వు బోర్డులు మార్చినా, బోర్డులు పేర్లు మార్చినా, ఇంకోటి చేసినా ఇంకోటి చేసినా ఆడ ఒరిగేది ఏం లేదు. మనుషులలో మనసులలో నాటకపోయింది. తెలంగాణ గుండెల్లోనే, తెలంగాణ ప్రాణంలోనే, తెలంగాణ అణు అణువులా కేసీఆర్ పేరు అనేది నిలిచిపోయింది. దాన్ని ఎవరు చెరిపిన చెదిరేది కాదు. అది 100% తెలుసు, నేను పొగుడుతున్నాను కాదు, 100% తెలుసు కేసీఆర్ వలన తెలంగాణ వచ్చింది, అది కన్ఫర్మ్. సరే నువ్వు అన్నావు ఒకప్పుడు బలిదేవత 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 అని, ఇప్పుడు ఆ బలిదేవత నీకు ఒక తల్లిలాగా మారిపోయింది. సరే మహిళ ఎవరైనా మహిళనే. అప్పుడు మాట్లాడిన ఇదే రేవంత్ రెడ్డి, సోనియా గాంధీ తెలంగాణ బలిదేవత అని మొక్కాలి మనము, తెలంగాణ బలిదేవత అన్న సీఎం రేవంత్ రెడ్డి రాక్షసిలాగా ఒక పిశాచిలాగా మాట్లాడిన సీఎం రేవంత్ రెడ్డి గారు మళ్ళీ ఇప్పుడు సీఎం అయ్యకల్లా అంటే కాంగ్రెస్కి వెళ్ళి సీఎం అయ్యకల్లా ఆమె దేవతలాగా కనబడుతుంది, అమ్మోరులాగా కనబడుతుంది, కాళికామాతలాగా కనబడుతుంది, పోయి కాళ్ళకు దండం పెడుతున్నాడు. అదేం విచిత్రం నాకు తెలియదు, మోరా నోరా ఏందో నాకు తెలియదు. సో మొత్తానికి ఈయన కూడా మినిస్టర్ల మీద చాలా భారీ ఎత్తున కంప్లైంట్ అయితే ఇవ్వడం జరిగిందంట. వీళ్ళు వీళ్ళ కమిషన్ల కోసం మన పరువు తీస్తున్నారు, సో నా వరకు కూడా రావట్లేదు, కొన్ని వాళ్ళు వాళ్ళు కొట్లాడుతున్నారని కూడా చెప్పడం జరిగిందట. సరే ఇదంతా కారణం నువ్వు ఒక్కటి కరెక్ట్ ఉంటే మినిస్టర్లు అందరు కరెక్ట్గా ఉండేది. మరి ఎవరి కమిషన్లో వాళ్ళు పోతున్నాగా మీరు ఇంకే ఇబ్బంది ఎందుకు, మీరు ఎందుకు ఇన్ని వేల కోట్లు అప్పు తెస్తున్నారు అనేసి అంటే కూడా మరి ఆయన మరి నేను ఎన్నిసార్లు ఢిల్లీకి వస్తున్నాను కదా సార్ మీకే అర్థం కావాలని కూడా ఆ మాట అనడం జరిగిందట. మరి ఆ మాట ఎందుకు అన్నాడు, మరి అక్కడనే రాహుల్ గాంధీ గారు ఎందుకు సైలెంట్ అయినారో నాకు తెలియదు కానీ, సో మొత్తానికైతే ఇప్పటికీ భారీ ఎత్తున అప్పులు చేయడం జరిగింది. ఈ విషయం ఇవన్నీ కూడా ఈ పంచాయతీ అంతా కూడా హైకమాండ్ చాలా సీరియస్గా తీసుకుందంటే, జూబ్లీహిల్స్ ఎలక్షన్ కనుక మీరు గెలవకపోతే ఏదైనా జరుగుతుంది, ఏదైనా చేయడానికి మేము రెడీ అని కూడా అనడం జరిగిందట. అందులో పాటు ఒక పేరు కూడా బయటికి తీయడం జరిగిందంట, జానారెడ్డి గారు. జానారెడ్డి గారి సిచ్యువేషన్, జానారెడ్డి గారి పేరు కూడా ఎందుకు బయటకు వచ్చిందనేది కూడా ఇప్పుడు క్వశ్చన్ మార్క్, హాట్ టాపిక్గా మారింది. అంటే జూబ్లీహిల్స్ ఎలక్షన్ తర్వాత మార్పు అనేది ఉండబోతుంది. ఒకవేళ జూబ్లీహిల్స్ ఎలక్షన్ కనుక ఓడిపోతే మార్పు కంపల్సరీ అన్న తర్వాత జానారెడ్డి గారిని కూడా పిలిపియండి, ఒకసారి మాట్లాడదామని కూడా అనడం జరిగిందట. మరి ఈడ జూబ్లీహిల్స్ ఎలక్షన్ గెలవకపోతే మార్పు, అటు జానారెడ్డి గారిని పిలిపియండి ఢిల్లీకి అనడం వల్ల ఏంది ఈ మార్పు, ఇక్కడ మార్పు ఇక్కడ షిఫ్ట్ అవుతుందా అనేది కూడా క్వశ్చన్ మార్క్. ఇంకోటి, మాజీ కొంతమంది మాట్లాడుతూ కూడా మాజీ ఎవరైతే వీళ్ళు ఎవరు మన మాజీ హోమ్ మినిస్టర్, ఉమ్మడి హోమ్ మినిస్టర్ పేరు అని కూడా మాట్లాడడం జరిగింది. ఆయన ఉన్నప్పుడు చాలా అద్భుతంగా లా అండ్ ఆర్డర్ జరిగిందని కూడా అనడం జరిగిందంట. అంటే ఇదన్నీ సంకేతాలు ఏంటంటే జానారెడ్డి గారు ఫ్యూచర్లో జానారెడ్డి గారు తెలంగాణ సీఎం అవుతున్నాడా అంటే కూడా క్వశ్చన్ మార్క్గా ఉంది. హైకమాండ్ ఎలాంటి నిర్ణయమైనా తీసుకోవడానికి రెడీ ఉంది. మరి చూద్దాం ఇది ఏం జరుగుతుంది, ఈ పరిణామం ఎక్కడి వరకు పోతుందో కూడా చూద్దాం. సో నా వీడియో కనుక నచ్చినట్టయితే కామెంట్ చేయండి, నేను షేర్ అడగను, సబ్స్క్రైబ్ అడగను, ఏం అడగను, కామెంట్ చేయండి. Thank you.